ముద్దబంతి నవ్వులో మూగబాసలు, ముద్దబంతి నవ్వులో మూగబాసలు. మూసి ఉన్న రెక్కలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెక్కలపై ప్రేమ లేఖలు. చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు.
ఇంట్లో ఉన్నాము. అది అలాగే ఉంచి చేస్తున్నా.
లా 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 లా. బంధమంటూ ఎరుగని బాటసారికి, బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత.
ఆ? ఆ కొమ్మ మీద పిచ్చుక పెట్టాను. ఆ,
బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత.
అదిగో తీస్తున్నా.
ఇంత చోటులోనే అంత మనసు ఉంచి, ఇంత చోటులోనే అంత మనసు ఉంచి, నా సొంతమే అయ్యింది ప్రియురాలిగా.
ఆ, ఆ.
ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెక్కలపై ప్రేమ లేఖలు.
ఆ, వస్తున్నా.
ముద్దబంతి నవ్వులో మూగబాసలు.
అందమైన తొలిరేయి స్వాగతానికి మౌన గీతమై వచ్చింది పెళ్లి కూతురు. ఆ ఎదుటనైనా పడలేని గడ్డి పువ్వును గుడిలోనికి రమ్మంది దైవము. మాట నోచుకోని ఒక పేదరాలిని, మాట నోచుకోని ఒక పేదరాలిని నీ గుండెలో నిలిచిపో గృహలక్ష్మిగా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెక్కలపై ప్రేమ లేఖలు. చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెక్కలపై ప్రేమ లేఖలు. ముద్దబంతి నవ్వులో మూగబాసలు. ఓకే ఫ్రెండ్స్, ఈ సాంగ్ కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.
Hello friends, good morning. చూస్తున్నారు కదా, ఇవి బేబీ రోజెస్ ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. నాకైతే చాలా ఇష్టం అండి ఇవి. ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి అసలు, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అనమాట. అసలు నాకైతే ఉదయాన్నే ఇలా వీటిని చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఆ కోయిల కూస్తూ ఉంది కదా, ఆ కోయిలతో కూడా కాసేపు సరదాగా మేము కూడా కూ అంటూ ఉంటాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వైట్ రోజెస్ అలాగే బేబీ పింక్ వైట్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇవి ఈరోజు పూసాయి. వైట్ బేబీ పింక్ అనేది పూస్తూ ఉంటుంది కానీ వైట్ మాత్రం చాలా రేర్గా పూస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
ఆకు రాలితే అందం మాత్రమే పోతుంది, ప్రాణం కాదు. డబ్బు లేకపోతే నీ విలువ మాత్రమే తగ్గుతుందేమో, నీ వ్యక్తిత్వం కాదు. అందం కన్నా డబ్బు కన్నా వ్యక్తిత్వానికే విలువ ఎక్కువ. ఏమంటారు ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.